హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా పొలం లెవెల్ చేపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. ట్రాక్టర్ తోటి లెవెల్ చేపిస్తున్నాం ఫ్రెండ్స్. లెవెలింగు కొంచెం వాటరు మీది పొలంలో కొంచెం హైట్ ఉండడం వల్ల వాటర్ ఎక్కట్లేదు, అందుకని మీది పొలం లోతుగా తీపిచ్చి కింది పొలంలో మట్టి పోపిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. అక్కడ బావి ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అక్కడ దాకా మాదే ఫ్రెండ్స్. అక్కడ కనబడుతుంది ఒక ఇల్లులాగా, అక్కడ దాకా మాదే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా లెవెల్ చేస్తున్నారో. మీరైతే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.